Hi friends, welcome to my channel. Friends, నూతన దేవాలయం ఓపెనింగ్లో పార్ట్ 3కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజైతే మేము పట ప్రతిష్ట దేవాలయంపై కలశ ప్రతిష్ట చేయబోతున్నాం. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఫ్రెండ్స్, మేమైతే ఉదయాన్నే గుడి దగ్గరకు వచ్చి ఫస్ట్ అయితే దేవాలయంపై ప్రతిష్ఠించే కలశంకు ఆవు పాలతో అభిషేకం చేసాము. అభిషేకం అనేది పాలు, తేనె, పెరుగు, నెయ్యి, చక్కెర, నీళ్ళు ఇలాంటి వాటితో అయితే చేయొచ్చు. మేమైతే ఆవు పాలు పెరుగుతో అయితే చేసాము. మా 5 జంటలు పాలు పెరుగుతో అయితే అభిషేకం చేసిన తర్వాత పూజారులు అయితే పసుపు నీళ్ళతోటి, కుంకుమ నీళ్ళతోటి అభిషేకం చేసి లాస్ట్లో మంచినీటితోటి అయితే కలశానికి అభిషేకం చేసి పూర్తి చేశారు. ఇప్పుడైతే మేము ప్రతిష్ఠించే పటాన్ని, కలశాన్ని తీసుకొని అయితే యాగశాల నుంచి అయితే బయటికి వస్తున్నాము. ఫ్రెండ్స్, మేము యాగశాల నుంచి బయటకు వచ్చినాక పూజారులు అయితే దిష్టి తీసి ఒక టెంకాయనైతే కొడుతున్నారు. తర్వాత అయితే మేము మా కొత్త గుడి చుట్టూ 3 ప్రదక్షిణలు అయితే చేసి లోపలికైతే వెళ్ళి పట ప్రతిష్ఠ అయితే చేశాము.
జై శ్రీరామ్, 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 జై.
ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే పటప్రతిష్ఠ పూర్తయింది. ఇప్పుడు మనం కలశాన్ని తీసుకొని గోపురం పైకి అయితే తీసుకెళ్ళి అక్కడైతే ప్రతిష్ఠించబోతున్నాము. ఫ్రెండ్స్, కలశం అయితే ప్రతిష్టాపన అయిపోయింది. తర్వాత ఈ కలశానికి ఒక పూలమాల వేసి దర్భలైతే కట్టాల్సి ఉంది. ఇప్పుడు కలశానికి అభిషేకం చేయడానికి నీటిని అయితే పైకైతే తీసుకెళ్తున్నాము.
ఈ నీరు అనేవి
మనం నదుల్ని ఆవాహనం చేసుకున్నాం కదా, ఆ నీరండి. మనం కలశానికి అభిషేకం చేయడానికి ఇలా నదుల నీళ్ళు అయితే కావాలి.
ఫ్రెండ్స్.
మేము ఈ నీరున్న కలశాలను తీసుకొని గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసి తర్వాత పైన గోపురం పైకి కలశాల్లో ఉన్న నీటిని తీసుకెళ్ళి మెయిన్ మనం ప్రతిష్ఠించాం కదా, ఆ కలశానికైతే అభిషేకం చేసుకున్నాము. ఇప్పుడైతే కలశానికి అభిషేకం చేసి మిగిలిన కలశంలో నీటిని అయితే భక్తుల పైకి చల్లుతున్నారు. ఆ నీటిని భక్తులు పుణ్యతీర్థంగా అయితే స్వీకరిస్తున్నారు. ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే కలశానికి అభిషేకం పూర్తయింది. దాని తర్వాత అయితే కలశానికి ఒక మాల వేసి దర్భలైతే కట్టారు. ఈ కార్యక్రమం కూడా పూర్తయిపోయిన తర్వాత పైనుంచి అయితే పూజారులు పూలు, పళ్ళు, వాటితో పాటు చాక్లెట్లు కూడా అయితే భక్తుల పైకి విసిరేశారు. ఇలా ఇదేంటి అర్థం అంటే అందరూ భక్తులందరూ నోరు తీపి చేసుకోవడానికని చాక్లెట్లు కూడా వేశారు. ఆ వాటిని పట్టుకునే పనిలో అయితే వీళ్ళందరూ పోటీ పడుతున్నారు. ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మా నూతన దేవాలయ పటప్రతిష్ఠ అయితే పూర్తయింది. తర్వాత మేమైతే పూర్ణాహుతి చేస్తాం. ఫైనల్గా అయితే మా ఈ కార్యక్రమం గణపతి పూజతో మొదలయ్యి అంకురార్పణతో మొదలయ్యి ఎటువంటి ఆటంకాలు లేకుండా ఇబ్బంది లేకుండా పూర్ణాహుతితో అయితే ముగిసింది. ఇప్పుడైతే మేము దైవ దర్శనం చేసుకోవాలి.
ఫ్రెండ్స్, అందరికంటే ముందు గోమాత అయితే దర్శనం చేసుకోవాలి. మేమైతే ముందుగానే గోమాతనైతే పూజించుకున్నాము. ఇప్పుడైతే గోమాతని గుళ్ళోకి అయితే తీసుకెళ్తున్నారు. ఎలా అంటే ఆవుగల్ల యజమాని ఇంకొక ఆయన ఏంటంటే దానికి అరటిపండు పెడుతూ అలా దాన్ని తీసుకెళ్తున్నారు. ఏంటంటే ఇంతమంది జనం ఉన్నారు కాబట్టి అది రాదు కాబట్టి దాన్ని అలా చేసుకుంటూ తీసుకెళ్తున్నారు ముందుకి. ఫైనల్గా గోమాత అయితే దర్శనం చేసేసుకొని బయటకైతే వచ్చేసింది. ఫ్రెండ్స్, గోమాత దర్శనం తర్వాత మేమందరం అయితే రాముల వారిని అయితే దర్శనం చేసుకున్నాం. తర్వాత అయితే సీతారాముల కళ్యాణం అయితే జరిగింది. ఆ వీడియో అయితే నెక్స్ట్ వీడియోలో వస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ విధంగా అయితే మేము మా కొత్త గుడి పటప్రతిష్టనైతే ఇంత ఘనంగా అంగరంగ వైభవంగా అయితే మేము జరుపుకున్నాము. ఇది ఇవాళ వీడియో. నెక్స్ట్ కళ్యాణం వీడియో అయితే మీ ముందుకు రాబోతుంది. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.